Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
నిర్మల్ జిల్లా కేంద్రంలో జర్నలిస్టుల సమస్యలపై నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చేపట్టిన నిరాహార దీక్షలు ఇవాళ ఐదో రోజుకు చేరుకున్నాయి. జిల్లా ఆర్డీఓ కార్యాలయం ముందు నిర్వహిస్తున్న ఈ దీక్షలో నల్ల దుస్తులు ధరించిన జర్నలిస్టులు వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరాహార దీక్షకు వివిధ సంఘాల నాయకులు మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా మాట్లాడిన సంఘాల నాయకులు, గత కొన్ని సంవత్సరాలుగా జర్నలిస్టులు ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వాలు, నాయకులు, అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోకపోవడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు అయ్యే వరకు తాము మద్దతుగా నిలుస్తామని వారు భరోసా ఇచ్చారు. ఈ రిలే నిరాహార దీక్షకు మాజీ డీసీసీ అధ్యక్షులు, కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీహరిరావు మద్దతు తెలిపారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ముఖ్యమంత్రితో మాట్లాడి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. జర్నలిస్టుల సమస్యలపై పాలకులు స్పందించాలని దీక్షలో పాల్గొన్న వారు డిమాండ్ చేస్తున్నారు.
కార్యక్రమం సందర్భంగా మరి మిమ్మల్ని కలిసి విషయాలు తెలుసుకొని పరిష్కారం దిశగా మా వంతు ప్రయత్నం చేయాలన్న ఆలోచనతోని మీ వద్దకు మేము వచ్చిన సందర్భం. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి పాత్రికేయ సోదరులందరికీ కూడా, అలాగే మాతో పాటు మాలాగే విచ్చేసినటువంటి సోదరులు గజేందర్ గారు, భూమన్న యాదవ్ గారు అందరికి కూడా అని అభినందన తెలియజేస్తూ, పాత్రికేయ రంగం మా గజేంద్ర బాయ్సాబ్ చెప్పినట్టు, మా బ్రదర్ చెప్పినట్టు ఇది ఒక అత్యంత పవర్ఫుల్ వ్యవస్థ. ఫోర్ ఎస్టేట్స్లో ఫోర్త్ ఎస్టేట్ ప్రెస్ మీడియా. మరి అటువంటి మీడియా ఈరోజు రోడ్డెక్కి తమ డిమాండ్ సాధన కోసం నిరాహార దీక్ష చేయాల్సి రావడం విచారించదగ్గ విషయమని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మీకు ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ప్రతి ఒక్కరితో ఎవరికో ఒకరికి మరి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే శక్తి మీ మీలో అందరు రాజకీయ నాయకుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే శక్తి ఈ వేదిక మీద మీ అందరికీ ఉంటుంది. దయచేసి నా సూచన చేస్తా ఉన్నా, నేను ఈరోజే గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి నోటీస్కు ఈ విషయాన్ని తీసుకెళ్తా. ఒకవేళ మీరు ప్రతినిధి బృందం వచ్చినట్టయితే మిమ్మల్ని ప్రత్యేకంగా కలపడం కూడా కల్పిస్తాను. గతంలో గతంలో మీరు జూపల్లి కృష్ణారావు గారికి ఎప్పుడన్నా రిప్రజెంటేషన్ ఇచ్చారా లేదా నాకైతే తెలియదు. మరి నాకు కూడా ఎప్పుడు కలిసి మనం చర్చించుకోలేదు. అడపదడప అక్కడ ఇక్కడ ఇళ్ళ సమస్య ఉన్నదనే విషయం మాత్రం నా నా ముందర చర్చ జరిగిన విషయం వాస్తవమే. అయినప్పటికీ మరి ఈ సమస్య పరిష్కారం కోసం చొరవ తీసుకొని గట్టిగా పనిచేద్దాం. మీరు గౌరవ మంత్రి గారికి కలిసి విషయం యొక్క తీవ్రతను, మీ యొక్క ఆకాంక్షను వారికి తెలియజేయండి. ఆ తర్వాత మీరు మేము కలిసి మరి ఇక్కడ ఉన్నటువంటి స్థలాల్లో ఏది అనువైన స్థలము మనకు ఇవ్వాలా, ఇంకొకరికి ఇబ్బంది కావద్దు, అటువంటి విధంగా మీరు మీకు నిఘా నేత్రం, మీరు మీకు అన్ని విషయాలు సమగ్రంగా చాలా మంది కంటే కూడా ఎక్కువగా అవగాహన ఉండే అవకాశం మీకు ఉంటుంది. ఇంకా ఏ స్థాయికైనా కానీ మీ పక్షాన వెళ్ళి నేను రిప్రజెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ సమస్య పరిష్కారం కోసం మీరు, నేను, మరి ఇతర రాజకీయ పక్షాల నాయకులు, మా రాజకీయ కాంగ్రెస్ పార్టీ యొక్క ఇతర నాయకులు అందరం కలిసి కృషి చేద్దామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మరి నిరాహార దీక్ష చేయాల్సి రావడం దురదృష్టకరమని మరోసారి మనవి చేస్తూ, నేను నా బాధ్యతగా మీకు వచ్చి కలిసి మీకు సంఘీభావం తెలియజేసి మీ బాధల్లో పాలు పంచుకుంటూ సమస్య పరిష్కారం కోసం నా వంతు సహకారాన్ని అందిస్తానని మనవి చేయడానికి నేను ఇక్కడ వచ్చినాను.